బైరబండకు పోవు దారిని పైపుల ఫ్యాక్టరీ యాజమాన్యం ఆక్రమించారని ఎమ్మార్వోకు ఫిర్యాదు చేసిన రైతులు. పుంగనూరు మండలం అమ్మిగానిపల్లి వద్ద దశాబ్దాల కాలంగా మారుమూల గ్రామాల పంట పొలాలను కలుపుకుపోయే భైరబండ దారిని మూసేశారని గ్రామస్తుల ఆవేదన. దాదాపు 30 ఎకరాల వ్యవసాయ సాగుకు వెళ్లే రోడ్డు మార్గంలో పైపుల ఫ్యాక్టరీని నిర్మించి రైతులకు అన్యాయం చేస్తున్నారని రైతులు తెలియజేశారు.
నోటిఫికేషన్ అంటే ఇప్పుడు ఆల్రెడీ 2022లోనే
అదే కావాలి. ఒక క్షణం కూడా మేము రోడ్లు ఆగితే సార్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, పోలీసు వాళ్ళు వస్తున్నారు, బెదిరిస్తున్నారు. ఏది అవసరం మాకు? మాకు అదే దారి కానీ కావాలి.
ఇది ఆల్రెడీ కంపెనీ వాళ్ళకి 2022 డిసెంబర్ 5వ తేదీన హ్యాండ్ ఓవర్ జరిగిపోయింది. హ్యాండ్ ఓవర్ చేసేసారు. నేను చూపించాను కదా ఇందాక మీ అందరికీ.
అది రోడ్డు కూడా
ఇది గతంలోనే అయిపోయింది.
సార్. ఓకే ఓకే, సరే సార్.
దానికి ఏపీఐసికి అయిపోయింది కంపెనీ కాదు. ఫస్ట్ ఏపీఐసికి ఇచ్చారు. ఏపీఐఐసీ నుంచి కంపెనీ వాళ్ళు తీసుకొని అక్కడ వాళ్ళు ఫ్యాక్టరీ ఎస్టాబ్లిష్ చేశారు. కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మీరు వచ్చి మాకు అదే దారి కావాలంటే పక్కన ఆల్టర్నేట్ రోడ్ చూపిస్తున్నాను కదా.
ఉండు కొంచెం. ఇప్పుడు సార్ ఏం చెప్తున్నాడంటే, మీరు మీకు ఆల్టర్నేట్ దారి ఇప్పుడు మీరు చూపిస్తాను, మీరు ఇప్పుడు చెప్తాను సార్. చేసిండే వాళ్ళు ఫస్ట్ ఈ దారిని కంపెనీ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు ఆ రోజే రైతులు పిలిచి మీకు వేరే దారి ఇస్తామని చెప్పింటే, రోడ్డుని ఇచ్చిండే వాళ్ళు కంపెనీ వాళ్ళకి ఇచ్చిండే వాళ్ళు ఆ రోజు రైతులు పిలిపించి మీకు వేరే రోడ్డు ఇస్తామని చెప్పింటే దానికైతే వేరేగా ఉంటుంది.
2 కిలోమీటర్లు స్పీడ్ పోతాడు. అప్పుడు పెద్దిరెడ్డి గారు
సార్ ఇన్ని ఏళ్ళుగా అంటున్నా సార్. సరే సార్, మీరు చెప్పినట్టు వింటాం సార్. రేపు ఒక 2 ఏళ్ళు ఒక సంవత్సరం ఉంటుంది సార్. మళ్ళీ ఆ తర్వాత అయ్యా మేము చెప్పినాం కదా అయ్యా, ఇది కదా అసలు రోడ్డు, ఇది లేనే లేదంటారు సార్. ఈ 2 ఏళ్ళు సార్, 2 సంవత్సరాలు
మ్యాప్లో ఉండేది నేను గీసిన
ఇప్పుడు
మ్యాప్లో ఉండే రోడ్డు 100 ఏళ్ళు 150 ఏళ్ళు ఇంకా ఉండే రోడ్డే పూడ్చింది కదా సార్.
మ్యాప్లో ఉండేదాన్నే మారిపోతా ఉంది.
అప్పుడు రైతులు పిలిపించి వేరే మాకు దారి చూపించి దాన్ని ఇచ్చింటే సరిపోతుంది.
దాంట్లో 3 రోడ్లు ఉన్నాయి.
ఏం సార్?
అది అయిపోయిందని వదిలేయండి.
అయిపోయింది
అది ఎట్లా సార్ 100 ఏళ్ళు ఇంకా ఉండే 100 150 ఏళ్ళు ఇంకా ఉండే రోడ్డే లేదంటే అప్పుడు ఎందుకు సార్ ఇది గ్యారంటీ ఏం సార్ ఉంటుంది?
ఇప్పుడు ఏపీఐసికి ఇప్పుడు మీరు చెప్పే సర్వే నెంబర్లన్నీ కూడా ఏపీఐసికి వెళ్ళిపోయాయి. ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, ఇవన్నీ కూడా 2022 డిసెంబర్ 5వ తేదీన పొజిషన్లోకి ఏపీఐఐసీ పొజిషన్లోకి వెళ్ళిపోయాయి. దానికని చెప్పి నేను ఇప్పుడు ఆల్టర్నేట్ రూటు సర్వే చేయించాము. దానికి దీనికి ఇప్పుడు మీరు కోరుకుంటున్న రోడ్డుకి ఇప్పుడు మేము చూపించిన రోడ్డు కూడా పెద్ద దూరం ఏం లేదు.
సార్ ఒకటి పెదరెడ్డి చేసింది ఒకటే
తప్పు
అవన్నీ ఇప్పుడు
సార్, చెప్తాను వినండి.
సార్, అవంతా లేదు సార్.
ప్రతి గ్రామం ప్రతి గ్రామం
నిరుపేదోళ్ళ దగ్గర అంత ఎకరా
దావా మీకే ఎందుకు వచ్చేస్తుంది సార్?
ఇస్తున్నారు అప్పుడు ఎవరు అడిగింది
రైతులకి దావ ఇచ్చేది, ఆ దావని కంపెనీ హ్యాండ్ ఓవర్
భూమి పెట్టుకుంటారు ఓకే, దావ కూడా
ఒకరు
చేసే
పెట్టుకుంటారా సార్?
మాట్లాడండి, ఎవరొకరు యువకులు అక్కడ ఎందుకు ప్రతి ఒక్కరు పొద్దున అందరూ
ఎవరు మాట్లాడితే ఏమంటే నిఘాలే.
ఇప్పుడు నేను చెప్పేది ఒకటే సార్, నేను చెప్పేది కూడా
ఒకటే నేను చెప్పేది మీ అందరు కూడా ఒకటే బాబు, అయిపోయింది అయిపోయింది అని వదిలేయండి.
అది వదిలేదు సార్, అది
అయిపోయినా మీరు ఎంత చెప్పినా మేము వదలము.
అది వదిలే ప్రసక్తే లేదు.
వదిలే సమస్య లేదు సార్.
ఏం జరిగినా వదిలే ప్రసక్తి లేదు
చెప్పేది ఏంటంటే కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసేకి మీకు ఎట్లా, మీకే హక్కు ఎట్లుంది?
మేము న్యాయం చేయమని అడుగుతాము.
రూట్ కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసేకి మీకు ఎట్లా వచ్చా?
గవర్నమెంట్ ఏ పొలమైనా తీసుకుని, ప్రైవేట్ పొలమైనా కూడా తీసుకొని
ఎందుకు మీరు చేస్తారు? ఏ రైతుని అడిగినారు?
లైట్ ఎక్కడ లైట్ గ్రావెల్ వేస్తే.
ఏ రైతుని అడిగినారు మీరు? ఇది కంపెనీకి ఇస్తా ఉన్నాము అని మీరు అడగాలి కదా, అడిగినారా?
ఆ రోజు ఖచ్చితంగా అక్కడ ఇది జరిగి ఉంటుంది, గ్రామ సభ జరిగి ఉంటుంది.
ఎందుకు అడగలేదు?
అమ్మిగానిపల్లికి సంబంధించిన వాళ్ళు, మేలుందొడ్డి రైతులు, కురపల్లి రైతులు, గోపిశెట్టిపల్లి, ఆ చుట్టుపక్కల దాదాపు ఒక 10 ఊర్లకు సంబంధించిన వాళ్ళు రైతులవి ఆ ఫ్యాక్టరీ పైపుల ఫ్యాక్టరీకి ఏదో కాళహస్తి పైపుల ఫ్యాక్టరీ అంట. ఆల్రెడీ ఎంఆర్ఓ సారు నేను ఒకసారి పోయినాము. పాత స్కెచ్లో 20 అడుగుల రోడ్డు ఉంది. దాన్ని ఎంఆర్ఓ సార్ వచ్చింటే ఆ రోజు ఇద్దరు పోయినాం, నేను ఎంఆర్ఓ సార్ ఇద్దరు పోయినాం, రైతులంతా వచ్చినారు. అందరి ముందర వాళ్ళు 20 అడుగుల రోడ్డు వదులుతామని చెప్పినారు. స్కెచ్లో ఉండే రోడ్డే, పాత స్కెచ్లో ఉండే రోడ్డు. మళ్ళీ కొద్ది రోజులు పనిచ్చి వీళ్ళు మాకు ఆ రైతులంతా వచ్చి ఆ దారి వదలలేదు, దారి క్లోజ్ చేస్తున్నారంటే మళ్ళీ ఆటికి పోయినాం. ఆటికి పోతే వాళ్ళు రెస్పాన్స్ లేదు. కనీసం ఫ్యాక్టరీ వాళ్ళు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు. వాళ్ళు కేర్లెస్గా ఉన్నారు ఫ్యాక్టరీ వాళ్ళు. అది ఎక్కువ ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు, అర్ధ ఎకరా ఉండే రైతులే ఉండేది. దాంట్లో రైతులకి ఏ ఒక్కరికి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళు పల్లెల్లో అనగబెట్టి వాళ్ళని అప్పుడున్న ఎంఆర్ఓ కానీ అప్పుడున్న వాళ్ళు ఎవరైనా సరే పోలీసు వాళ్ళని పెట్టి ఊర్లో కాపలా పెట్టి భూములు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. దానికి సరైన నష్టపరిహారం కట్టించినలా. అది ఎన్ని ఎకరాలు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ఎంత నష్టపరిహారం కట్టించినారు? ఆ దారులు ఫ్యాక్టరీలో వాళ్ళు కాంప్రమైజ్ కాకపోతే ఫ్యాక్టరీలో ఏ ఏ దారులు ఉన్నాయో బండిదారులు మొత్తం బండిదారులు అంతా పొలాలకు వదలాల్సిందే. వాళ్ళు ఫ్యాక్టరీ కావాలంటే ఇంకో పక్క కట్టుకొని పుంగనూరు సర్కిల్లో దాదాపు 10,000 ఎకరాలు ఉన్నాయి అనవసరమైన ల్యాండ్స్. ఆ ల్యాండ్స్లో మన ఎంఆర్ఓ సార్ కానీ కలెక్టర్ గారు కానీ ఎవరైనా అక్కడ క్యాన్సిల్ చేయించి ఇక్కడ పెట్టించి మాకేం ఇబ్బంది లేదు. మన ఎంఆర్ఓ సార్ గారు ఏం చెప్తారంటే పాత స్కెచ్లో ఉండే రోడ్డు కొత్త స్కెచ్ ఇస్తానంటాడు. ఇప్పుడు పాత స్కెచ్లో ఉండే దావి ఎందుకు క్యాన్సిల్ అయింది అంటే బండిదారులు గవర్నమెంట్లో ఉండే ఆర్ఎన్బి రోడ్లు అంతా అమ్మేస్తారా? దానికి మాకు సమాధానం కావాలా? మేము చెప్పేది ఒకటే, ఫస్ట్ రైతులకి పాత స్కెచ్లో ఏది ఉందో రోడ్డు, ఆ రోడ్డు వదిలితే సమస్య లేదు. మళ్ళీ నెక్స్ట్ దాంట్లో ఏం జరిగింది అవకతవకలు, రైతులకి ఎంత డబ్బు ముట్టింది, అనుభవంలోని రైతులు 30 సంవత్సరాల నుండి ఉన్నారు. అప్పుడు గవర్నమెంట్లో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి మాత్రం భూములు లేకపోయినా కానీ డబ్బులు వచ్చినాయి, వాళ్ళ అకౌంట్లో పడినాయి. కొంతమంది డబ్బులు అకౌంట్లో పడినాయి, అకౌంట్లో పడిన వాళ్ళు కూడా ఈ అకౌంట్లో ల్యాండ్ ఉండే వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడింటే ఈ డబ్బే తీసి వాళ్ళకి మళ్ళీ ఇప్పించినారు. అప్పుడుండే లోకల్ వాళ్ళు లేదంటే ఎవరైనా నాయకులు, అదైతే క్లారిటీ లేదు మాకు, అది కూడా క్లారిటీ తీసుకుంటాము. మేము చెప్పేది ఒకటే, ఫ్యాక్టరీ వల్ల మాకు ఇబ్బంది లేదు, దాంట్లో ఏం రూట్లు గవర్నమెంట్ క్లారిటీస్ ఉన్నాయి కాబట్టి పాత రోడ్లు అవి, ఆ పాత రోడ్లో రైతులకి చాలా అవసరం అది కాబట్టి కంపల్సరీ ఆ దావ వదలనే వదలాలి.
పంచాయతీలో ఎలక్ట్రో స్టీల్ కాస్టింగ్ కంపెనీ వాళ్ళకి 62 ఎకరాల 76 సెంట్లు 2022లో ఏపీఐసికి ఇవ్వడం జరిగింది. అందులో ఇప్పుడు ఈ ప్రజలందరూ కోరినట్టుగా, అంటే ఈ రైతులందరూ కోరినట్టుగా సర్వే నెంబరు 266లో 3, 264, 265, 267, 268 ఈ సర్వే నెంబర్లో ఒక రోడ్డు పోతుంది.
సన్న రోడ్డు. ఆ రోడ్డు అంటే ఆ గోడ దగ్గరే పోతుంది కాబట్టి వీళ్ళు ఆ రోడ్డు కావాలంటున్నారు. ఇప్పుడు 2022లోనే ఏపీఐసికి ఆ మొత్తం ఆ సర్వే నెంబర్ ఉన్న రోడ్డు కానీ అదంతా కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉంది. కంపెనీ కన్స్ట్రక్షన్ అయిపోయింది. వాళ్ళు చుట్టూ ఫెన్సింగ్ అంతా వేసేసుకొని గోడ కట్టుకో ఉన్నారు. ఇప్పుడు గత 10 రోజుల నుంచి ఇక్కడ రైతులు వచ్చి మాకు పాత రోడ్డే కావాలి అభ్యంతరం తెలియజేస్తున్నారు. దీనికి ఇక్కడ నేను వెళ్ళాం, సర్వేయర్, మండల సర్వేయరు, నేను విలేజ్ రెవెన్యూ ఆఫీసరు అందరితో పాటు వెళ్ళి పరిశీలించడం జరిగింది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయింది, గోడ అంతా కన్స్ట్రక్షన్ అయిపోయింది కాబట్టి పక్కన వాళ్ళకి ఆల్టర్నేటివ్ రోడ్డు ఏదైనా ఉందా అని చెప్పి మేము మా విలేజ్ మ్యాప్, తర్వాత ఎఫ్ఎంబీలు అన్నిటిని కూడా పరిశీలించాం. తర్వాత గ్రౌండ్లో కూడా తిరిగాం. ఆ గ్రౌండ్ అంతా తిరిగిన తర్వాత అక్కడ పక్కనే అంటే ఆ ఫ్యాక్టరీ వీళ్ళు ఏదైతే రోడ్డు కోరుతున్నారో ఆ రోడ్డు కోరిన పక్కనే ఒక 100 మీటర్స్లో ఎగ్జిస్టింగ్ కార్ ట్రాక్ రోడ్డు ఉంది. ఇప్పుడు కూడా ఆ పొలాలకు పోయే ప్రజలందరూ రైతులందరూ కూడా ఆ దాంట్లోనే వాళ్ళు బండ్లు కానీ లేకుంటే ట్రాక్టర్లు కానీ పోతున్నాయి. అదే రోడ్డుని మేము ఆల్టర్నేట్ రోడ్డుగా చూపిస్తున్నాం. అయితే అక్కడక్కడ కొంచెం ఆ రోడ్డు బాగాలేదు కాబట్టి దాన్ని మేము బాగా రోడ్ ఫామ్ చేయించడానికి ప్రపోజల్స్ పంపిస్తున్నాం. వీళ్ళు అభ్యంతరాలు చెప్తున్నారు కాబట్టి పాత రోడ్డే కావాలని చెప్పి వీళ్ళు పట్టుబడుతున్నారు. పాత రోడ్డు గతంలోనే ఏపీఐసికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది కాబట్టి కొత్త రోడ్డుకి మేము ప్రపోజల్స్ పంపిస్తున్నాం. కొత్త రోడ్డు కూడా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కాబట్టి దాన్నే ఉపయోగించుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు పాత
100 మీటర్స్ ఉంటుంది.
ఎన్ని అడుగులు వెడల్పు?
అది 20 అడుగులు ఉంది. కొన్ని దగ్గరలో 40 అడుగులు కూడా ఉంది, కొన్ని దగ్గరలో 20 అడుగులు ఉంది, 30 అడుగులు ఉంది. అంటే యావరేజ్ మీద 25 అడుగులు దాకా ఉంటుంది. అంటే రోడ్డు అంతా కూడా ఈ చివరి నుంచి వీళ్ళు బైరిబండకు పోయేదానికోసంగా దారి అడుగుతున్నారు. అదేవిధంగా ఆ చుట్టుపక్కల పొలాలు అందరూ కూడా ఈ దారిని రావాలనుకుంటున్నారు. ఇప్పుడు ఈ దారినే వాడుతున్నారు వీళ్ళు.
లేదు సార్.
కాకపోతే ఈ బైరిబండికి వెళ్ళేదానికి అదేవిధంగా ఈ పక్కన పొలాల వాళ్ళందరూ కూడా టమాటాలు వేసుకుంటుంటారు. మేము రోడ్డు మీదకి అంటే బీటీ రోడ్డుకి వచ్చేదానికి కొంచెం మాకు సౌకర్యంగా లేదు అంటున్నారు. అందుకోసంగానే మేము రోడ్ ఫామ్ చేసేదానికి ఆల్టర్నేట్ రోడ్ చూపిస్తున్నాం. దీనికి ఇప్పుడు వీళ్ళు కోరే రోడ్డుకి ఇప్పుడు మనం చూపించే రోడ్డుకి కేవలం ఒక 100 మీటర్స్ మాత్రమే గ్యాప్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మేము చెప్పేది ఏంటంటే వీళ్ళు గ్రీవెన్స్ అంతా కూడా ఏది ఉన్నా కానీ రాతపూర్వకంగా మాకు ఇచ్చారంటే మా స్థాయిలో పరిష్కరించాల్సింది మేము చూస్తాము. లేదంటే మా పై అధికారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యని ఈ రైతులందరూ కూడా సామరస్యంగా పరిష్కరించడానికి యాజ్ ఎంఆర్ఓగా నేను చర్య తీసుకుంటాను.